ఆయన మోతీలాల్ను పరామర్శించడానికి సమయంలో నిరుద్యోగులు ఆయనను ఆపేసి బల్మూరి వెంకట్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేసిండ్రు. ఇక నిరుద్యోగులు ఏమంటున్నారంటే ఏ శాటిలైట్ ఛానల్ కూడా సపోర్ట్ చేయట్లేదు, శాటిలైట్ ఛానళ్ళకి కేవలం ముఖ్యమంత్రి కార్యక్రమాలే కనిపిస్తున్నాయా, మేము కనరావట్లేదా, మేము కనబడట్లేదా అని ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించే వారిని ప్రశ్నిస్తున్నారు. మరి కేవలం డబ్బులకు మాత్రమే లొంగుతారా? మరి కేవలం మీరు పదవులున్న వారిని మాత్రమే కవర్ చేయడానికి ఉన్నారా? ప్రజల కొరకు కాదా? ప్రజల కొరకే కదా మీరున్నది అని చెప్పేసి ప్రశ్నించే వారికి ప్రశ్న వచ్చింది. మరి ఏం చెప్తారు మెయిన్ స్ట్రీమ్ అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్న సందర్భం. ఉద్యోగులు అంటే ప్రజల్లో ఒకరే కదా, ప్రజలమైన మా కోసం కాకుండా ఇంకా దేనికోసం ఉన్నారు మీరు అంటూ కూడా వారు ప్రశ్నించిన సందర్భం. వారు కేవలం సోషల్ మీడియాలను మాత్రమే నమ్ముకుంటూ సోషల్ మీడియాలను పోస్టులు పోస్టులు పెడతా ఉన్నారు, ట్విట్టర్లలో పెడుతూ ఉన్నారు.
పెడుతున్నా అన్న, మా మా తమ్మ అన్న ప్రాణాలు పోతున్నాయి. మీరు ఏ ఒక్క మీడియా కానీ ఇప్పుడు వరకు మాకు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒక్క మీడియా కూడా మాకు ఇచ్చేసలేరు. మీరు అసలు మా అన్న ప్రాణాలు పోయేది మీరు ఇక్కడ రారా?
అందరం
చాలా సార్లు చెప్తున్నాం, అసలు ఎంతో నెల నుంచి తండాడుతున్నాం. మన మెయిన్ స్ట్రీమ్ మీడియా మీరు ఉన్నది ప్రజల కోసం కదా, మా సమస్యల కోసం కదా. ఒక సీఎం రేవంత్ రెడ్డి కోసం, ప్రభుత్వం కోసమే కాదు కదా. మీకు దండం పెడతా, నిజాన్ని చెప్తున్నాం, ఒక ప్రాణం పోయేంత మీరు బయటికి రారా అన్న.
అందరు అమ్ముడు
మీరు అందరూ కవర్ చేయాలన్నా చెప్తున్నాం, చాలా సార్లు చెప్తున్నాం అన్న.
మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం అమ్ముడు పోయిందన్న.
కుమారి ఆంటీ, కుమారి ఆంటీ, కుమారి ఆంటీ కోసం ప్రపంచం మొత్తం అయ్యా మా మా సమస్య వల్ల అన్న ఒక్క ఒక్క ఆలోచన చేయాలన్నా.
మీడియా మీడియా మొత్తం అమ్ముడు పోయిందన్న. ఇదైతే ఫ్యాక్ట్.
ఎందుకు అన్న ప్రభుత్వానికి మీరు
పెద్ద పెద్ద న్యూస్ పేపర్లలో మా మీడియా న్యూస్ కవర్ చేస్తలేరు. ఆ ఈనాడు కానివ్వండి, ఆంధ్రజ్యోతి కానివ్వండి, ఏదైనా కానివ్వండి, main stream media V six ఒక్క నిమిషం, మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం అమ్ముడు పోయింది.
V six, V six,
నెక్స్ట్ టైం మీ దగ్గరనే ధర్నా చేస్తాం.
సీనియర్ నాయకుడైన బక్కా జడ్సన్ని బయటికి నెట్టేసి కొత్త నాయకుడైన బల్మూర్ వెంకట్ని తీసుకున్నారు. ఆయనకు పదవినిచ్చిండ్రు. ప్రశ్నిస్తే బయటకు పంపించడం, ఎలా చెప్తే అలా వినే వాళ్ళను దగ్గర పెట్టుకోవడం ఈ ప్రభుత్వాలకు పరిపాటి అయ్యింది. మరి ఏదేమైనప్పటికీ ప్రభుత్వాలు ప్రజల కొరకు పనిచేయాల్సిన సందర్భం. మరి ఆ విషయంలోనైతే ఇటు బక్కా జడ్సన్ గారు ప్రతి విషయంలోనూ ముందుండే సందర్భం కనబడతా ఉన్నది. వారు ప్రత్యేకించి కాంగ్రెస్ పెద్దలైనటువంటి సోనియాకి రిక్వెస్ట్ పెట్టుకున్న పద్ధతిని చూస్తా ఉన్నాం.
Uh, three, uh, two thousand and two thousand, and also to fulfill all the nine thousand two hundred and posts, and also uh, the uh, T E T, uh, the normalization of T E T. We are they, they, this is the only request made by the uh, all the students and unemployed of the Telangana. This is the promise made by Honorable Rahul Gandhi and Priyanka Gandhi, which is not till now it is not fulfilled. So I am humbly requesting till it, it may go, it may cross the limits. So I am humbly, humbly requesting to kindly pursue the issue and also fulfill the demands of the students. Thank you. Jai Telangana, Amaraveerulaku Johar.